ఇవాళ బెంగళూరు నుంచి చెక్క తిరపతి అయితే వెళ్ళబోతున్నావు చెక్క తిరపత అదే అండి చిన్న తిరపతి వీళ్ళ భాషలో చెక్క తిరపతి అంటారు హంకోబి కర్ణాటక అతాయి బై నువ్వు మాట్లాడిది హిందీ నేను పికప్ చేసుకుని ఇంట్లో అయితే రెండు కుక్కలు ఉన్నాయండి నా పెక్క పీకేసి ని అనుకున్నా కారు దిగి డోర్ తీగానే కుక్క పొట్టిదే అరుపు మాత్రం సింహంలాగా ఉంది నాకైతే ప్యాంట్ లోనే బెంగళూరులో ఉన్న ఏరియా నుంచి ఇరవై ఏడు అయితే వచ్చిందండి గుంజు మెయిన్ రోడ్ మీదగా అయితే వెళ్తామండి మేము వెళ్ళినప్పుడు ట్రాఫిక్ అయితే లేదు నలభై ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోయాం పొరపాటుని కానీ ట్రాఫిక్ లు గంట గంట అన్నారా ఇంకా చూసుకోకలేదు ఈ గుంజు రోడ్ లో తిరుపతి వెళ్లి వాళ్ళకి గుడ్ న్యూస్ అండి ఎయిటీ పర్సెంట్ రోడ్లు అయితే కంప్లీట్ చేస్తారండి ఇంకా ట్వంటీ పర్సెంట్ మాత్రం మిగిలి ఉంది ఇదే చెక్క తిరుపతికి మెయిన్ గేట్ గుడి లోపలికి వెళ్ళడానికి ఒక ద్వారా అండి ఇది ఈ ద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే మెయిన్ టెంపుల్ అయితే కనిపిస్తుంది అండి ఇక్కడ లోకల్ వాళ్ళు పెద్ద తిరుపతి వెళ్ళే ముందు ఈ చిన్న తిరుపతి అనేది వస్తారట అండి గుడిలో పెట్టుకుని డిఆర్ రాజ్ కుమార్ ఎయిటీన్త్ క్రాస్ రోడ్ కెందుకు అరబిక్ కంట్రీస్ లో అతి పెద్ద పేరు తెచ్చుకున్న మన లూలు మాల్స్ అయితే వచ్చామండి ఎంటర్ ట్రైన్ కాడి నుంచి ఎగ్జిట్ అయ్యి వరకు కూడా ఇంటీరియర్ వైపు అలా చూస్తూ ఉండిపోతారండి హబ్బాబ్ ఆ ఉన్న కొంతసేపు కూడా ఇండియాలో ఉన్నానా కోవైట్ కెళ్ళిపోయినరా బాబు అనిపించింది నాకైతే నాకైతే ఆ అలీలో ఉన్న లూలు మాల్ లో తిరుగుతున్నట్టు అనిపించింది ఎందుకో ఇక్కడ ఉన్న కొంతసేపు కూడా కోవైట్ లో ఉన్నట్టు అనిపించింది బెంగళూరు లో అతి పెద్ద మాల్ అయితే ఇది ఒకటి హైదరాబాద్ లో బ్రాంచ్ కట్టారని తెలుసు అది ఎలా కామెంట్ సెక్షన్ లో చెప్పండి మా కస్టమర్స్ కూడా వచ్చేసారు ఆ కుక్కలు ఉన్న అపార్ట్మెంట్ లో అయితే అలా దింపేశాను ఈ వాళ్ళకి అలాగే మరి